హాయ్ అండి, welcome to Aarna Embroidery Work Studio. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి పికాక్ డిజైన్ అండి. పింక్ పైన ఆల్ ఓవర్ డిజైన్ అండి. చాలా ఫుల్ హెవీ డిజైన్. ఈరోజు మన కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది డిజైన్. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకు బ్లూ కలర్ కూడా ఉందండి. చాలా హెవీ డిజైన్. ఓన్లీ మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే design, only six fifty rupees. మనకి విత్ స్టిచ్చింగ్ అయితేనేమో థౌజండ్ రూపీస్లో మనకు అవైలబుల్లో ఉందండి. మీరు వెంటనే షాప్ని విజిట్ అవ్వండి. ఓన్లీ హండ్రెడ్ కస్టమర్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మెరూన్ పైన all over design, full design అయితే మనకు వచ్చేసిందండి ఈరోజు మన కలెక్షన్లో అయితే. చాలా అంటే చాలా బాగుంది. షాప్ని అయితే విజిట్ అవ్వండి. కలెక్షన్స్ అయితే తొందర తొందరన అయితే అయిపోతున్నాయి. షాప్ని అయితే డైరెక్ట్ విజిట్ అవ్వండి. విజిట్ అవుతే షిప్పింగ్ ఏమి ఉండదు. అండ్ హండ్రెడ్ కస్టమర్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సమ్మర్ ఆఫర్ అయితే పెట్టేశాము. విత్ స్టిచ్ అయితేనేమో ఇలా ఉంటుందండి. సేమ్ ఇదే డిజైన్, ఫుల్ వర్క్ వచ్చేసిందండి. చూడండి, బ్యాక్ బ్యాక్ నెక్ ఇలా వచ్చేసింది మనకి. ఇదేమో హ్యాండ్స్ ఆల్ ఓవర్ అయితే వచ్చేసింది. ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది ఈరోజు మన కలెక్షన్ అయితే. ఓన్లీ థౌజండ్ రూపీస్లో మనకు విత్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. Only thousand rupees total blouse. Only మనకి స్టిచ్చింగ్ వద్దు అని అనుకుంటే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మనకైతే క్లాత్ అయితే ఉంటుంది.